Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine sixty six episode తెలుగులో తెలుసుకుందాము. ఉదయాన్నే ద్వారకామాయి వద్దకి తాత్యా చేరుకొని చీపురు తీసుకొని శుభ్రం చేయబోగా ఇంతలో సాయి చేరుకొని అతని చేతిలోని చీపురి చాటా తీసుకొని మౌనంగా అలా సాయియే తన పని తాను చేసుకుంటూ ఉంటారు. తాత్యాకి ఏమీ అర్థం కాదు, సాయి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని అలా ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోతాడు. మరోవైపు భీమా తన భార్యతో, నీవు ప్రతిరోజు నైపుణ్య శిక్షణ అని చెప్పి అక్కడికి వెళ్ళి ఆలస్యంగా వస్తున్నావు, పగలు చేయవలసిన పనులు కూడా రాత్రిపూట చేస్తున్నావు, ఎక్కడి పనులు అక్కడ ఆగిపోతున్నాయి. నీవు ఇంతకుముందు ఉదయాన్నే బట్టలు ఉతికి ఆరేసేదానివి, దానివల్ల సాయంత్రానికి ఆరిపోయాయి, పక్క రోజు నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వేసుకొని వెళ్ళేవాడిని. నీవు నిన్న రాత్రి బట్టలు ఉతకడం కారణంగా ఇప్పుడు చూడు ఇవి ఇంకా ఆరలేదు, ఇప్పుడు నేను ఏం బట్టలు వేసుకొని పనికి వెళ్ళాలి? చూడు, నీవు ఇంటి పనులు శ్రద్ధగా చేయలేకపోతున్నావు, కాబట్టి మొదట ఇంటి పనులు శ్రద్ధగా చెయ్యి, నీవు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని కోపంగా చెప్తాడు. ఇంతలో మరోవైపు చంప బట్టలు ఉతుకుతూ ఉండగా ఇంతలో భర్త చేరుకుని, చూడు కనీసం నా చొక్కా చినిగింది కూడా పట్టించుకునే అంత సమయం లేకుండా ఉన్నావా నీవు అని అడుగుతారు. వెంటనే ఆమె, హో ఇక్కడ కూడా చినిగిందా, నేను చూసుకోలేదండి, నిజానికి నేను పని ఒత్తిడి వలన ఈ విషయాన్ని గ్రహించలేకపోయాను, అందుకే నేను కుట్టలేదు. ఒకవేళ నేను చూసి ఉన్నట్టయితే నేను ఎప్పుడో కుట్టి ఉండేదాన్ని. మీరు నాతో ముందుగా వేసుకునేటప్పుడు ఒకసారి చూసుకొని చెప్పినట్టయితే నేను అప్పటికప్పుడు కుట్టి ఇచ్చేదాన్ని అనగా వెంటనే అతను చాలా ఆవేశంగా, నేను నా యొక్క నైపుణ్యం మీద శ్రద్ధ పెట్టినా నేను ఒక పహిల్వాన్ని ఏమనుకుంటున్నావో ఏమిటో, నేను కసరత్తు చేయడానికి నాకు సమయం సరిపోదు, అటువంటిది నేను ఇంకా ఈ బట్టలు చినిగాయా, ఇంకా ఏమైనా ఇంట్లో పనులు ఉన్నాయా అని చూసుకుంటూ కూర్చుంటే నేను కసరత్తు మీద అసలు శ్రద్ధ పెట్టగలుగుతానా? అయినా ఇంటి పనుల మీద బాధ్యత నీకు కదా ఉండాల్సింది, నీవు కదా జాగ్రత్తగా అన్నీ ఉన్నాయా లేదా, బట్టలు ఎలా ఉన్నాయనేది చూసుకోవాల్సింది. అసలు నీవు శ్రద్ధ లేకుండా వ్యవహరిస్తున్నావు గత కొద్ది రోజులుగా నేను చూస్తున్నాను, ఎక్కడ పనులు అక్కడ వదిలేస్తున్నావు, రాత్రి వండిన భోజనాన్ని ఉదయం పూట పెడుతున్నావు, అలాగే నాకు శ్రద్ధగా కూడా ఎటువంటి పనులు చేస్తున్నట్టు అనిపించడమే లేదు అని కోపంగా అంటాడు. ఇంతలో ఆమె, ఏమండి ఇంత చిన్న పొరపాటుకి ఇన్ని మాటలా అనగా వెంటనే అతను, చూడు నీవు ఆ యొక్క నైపుణ్య శిక్షణ మీద చూపిస్తున్న శ్రద్ధని ఇంట్లోని వారి మీద చూపించడం లేదు అని నాకు అనిపిస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకో, నీవు ఇంట్లోని వారికి ముందు చక్కగా సేవ చెయ్యి, ఆ తర్వాత నైపుణ్య శిక్షణకి వెళ్ళు అంతే అని కోప్పడతారు. ఇంతలో చంప అలాగే భీమా భార్య, మిగతా రిహానా వీళ్ళందరూ నైపుణ్య శిక్షణ దగ్గరికి చేరుకున్నప్పటికీ కూడాను వారి శ్రద్ధ అంతా ఇంట్లోని పనుల మీద, అలాగే ఇంట్లోని వారు అంటున్న మాటలే గుర్తు వస్తూ ఉంటాయి. దానివలన వారి మనసు చాలా నొచ్చుకుంటుంది. అలా బాధగా ఆలోచిస్తూ ఉండిపోతారు. మరోవైపు సాయి బావి దగ్గర నుంచి నీరు మోసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో మహల్సాపతి గారు అటువైపు నుంచి వస్తూ, సాయి మీరు నీరు తీసుకొని వెళ్తున్నారేమిటి, ఇలా ఇవ్వండి అని అడగ్గా సాయి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. వెంటనే మహల్సాపతి గారు, సాయి మీరు ఈ వయసులో ఇంత పెద్ద బరువుని మోయడం అంత శ్రేయస్కరం కాదు, ఇలా ఇవ్వండి, నేను ద్వారకామాయి వద్దకు తీసుకువస్తాను అనగా సాయి మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి దాన్ని తీసుకొని బయలుదేరుతారు. మహల్సాపతి గారు సాయి సాయి అని పిలిచినప్పటికీ కూడాను ఏమీ పట్టించుకోకుండా అలా మౌనంగా వెళ్తారు. మహల్సాపతి గారు ఏమైంది సాయికి అని అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. మరోవైపు చందుకి భార్య భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో అతను, చూడు రెండు రోజులుగా నీవు అమ్మ కాళ్ళకి మర్దన చేయడం లేదు అనగా వెంటనే ఆమె, నూనె అయిపోయిందండి, నేను మాత్రం ఏం చేయగలను అనగా వెంటనే చందు, చూడు నీవు ఈ యొక్క కారణంతో నీవు మర్దన చేయడం పక్కకు పెట్టి ఉండొచ్చు, మరి మిగతా పనుల సంగతి ఏమిటి? ఎక్కడ పనులు అక్కడే ఉంటున్నాయి. ఇంట్లో నువ్వు శ్రద్ధగా పని చేయడం లేదు అని నాకు అనిపిస్తుంది. నీవు భోజనం సరిగా సమయానికి వడ్డించడం లేదు, అలాగే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం లేదు. ఈ నైపుణ్య శిక్షణలో ఎప్పుడైతే చేరావో అప్పటి నుంచి నీ శ్రద్ధ అంతా దాని మీద ఉంటుంది, కానీ ఇంట్లో ఉన్న పెద్దవారి మీద కానీ పిల్లల పట్ల కానీ నా పట్ల కానీ అసలు ఏమాత్రం ఉండడం లేదు అనిపిస్తుంది. చూడు, ఇది ఇలాగే కొనసాగితే అంత మంచిది కాదు, కాబట్టి నీవు మొదట ఇంటి పనుల మీదనే శ్రద్ధ వహించు అని కోప్పడతారు. మరోవైపు అలా కొంత సమయానికి మహిళలంతా అలా నైపుణ్య శిక్షణ దగ్గరికి చేరుకుంటారు. వాళ్ళకి ఇంటిలో జరిగిన సంభాషణలన్నీ గుర్తురాగా వారు కంగారు కంగారుగా ఆలోచిస్తూ నైపుణ్య శిక్షణ మీద శ్రద్ధ పెట్టలేక, అలాగే వారు ఇంటి పనులు గురించి ఆలోచిస్తూ అలా కంగారు పడిపోతూ సమయం మించిపోతుంది, ఇక్కడ పని పూర్తవడం లేదు, ఇంట్లో పనులు ఎక్కడికక్కడ ఉండిపోతున్నాయి అని వాళ్ళంతా మనసులో అలా ఆలోచిస్తూ ఉంటారు. జిప్రి వీళ్ళ అందరూ ఏదో అసహనంగా కనిపిస్తున్నారు, అసలు విషయం ఏమై ఉంటుంది అని అలా ఆలోచనలో ఉండిపోతుంది. మరోవైపు ద్వారకామాయి వద్దకి ఒక వ్యక్తి చేరుకుని, సాయి మీరు అడిగినట్టుగానే నేను ఎద్దుల బండిని తీసుకువచ్చి ద్వారకామాయి ఎదురుగా ఉంచాను అనగా సాయి, ధన్యవాదాలు, నేను తర్వాత చెప్తాను నువ్వు ఎప్పుడు తీసుకుని వెళ్ళాలనేది అని అంటారు. అలాగే అని ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
మరోవైపు సలీం ఇంటి వద్దకు చేరుకునేసరికి ఇంటి తలుపు గడియ పెట్టి ఉంటుంది. వెంటనే సలీం మనసులో అసలు రిహానా ఈ నైపుణ్య శిక్షణలో ఎప్పుడైతే చేరిందో అప్పటి నుంచి ఇంటి పనుల మీద శ్రద్ధ ఉండడం లేదు. ఇంటిని ఇలా తలుపు గడియ పెట్టి అలా అమాంతం వెళ్ళిపోతుంది. ఈరోజు ఎలాగైనా ఈ విషయం గురించి చర్చించాలి ఈమెతో అని మనసులో అనుకుంటాడు. మరోవైపు మహల్సాపతి గారు పూజ ముగించుకొని ఇంటికి చేరుకోగా వెంటనే కుమారుడు మార్తన్, నాన్నగారు అమ్మ మీకోసం భోజనం సిద్ధం చేసి వంటగదిలో ఉంచానని చెప్పమంది, మీరు ఆకలైనప్పుడు తినండి, అమ్మ కోసం ఎదురు చూడవద్దని చెప్పి మరీ మరీ చెప్పింది అనగా వెంటనే మహల్సాపతి గారు, అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే ఇప్పటికే భోజనం సిద్ధం చేసి ఈమె నైపుణ్య శిక్షణకి వెళ్ళిందనమాట. ఈ రోజు నుండి నేను చల్లటి భోజనాన్ని మాత్రమే తినాల్సిన పరిస్థితి అనమాట అని అతను అలా మనసులో అనుకుంటూ ఎందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చాయి అని ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు నైపుణ్య శిక్షణ సమయం అయిపోవడంతో అక్కడ వారంతా తయారు చేసిన వస్తువులన్నింటినీ ఎక్కడికక్కడ పెట్టివేసి అలా కంగారు కంగారుగా వెళ్తూ ఉంటారు. ఏ ఒక్కరూ కూడా మాటలు కలిపే ప్రయత్నం కానీ ఒకరితో ఒకరు మాట్లాడడం కానీ జరగదు. వెంటనే జిప్రి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది ఏమీ మాట్లాడకుండా. రాత్రి సమయానికి బాజీరావు ఇంటి మెట్ల మీద కూర్చొని ఉంటాడు ఒంటరిగా. ఇంతలో తాత్యా అక్కడికి చేరుకొని ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు అని అడగ్గా, నాకు చాలా ఆకలిగా ఉంది నాన్నగారు అని అంటారు. వెంటనే తాత్యా, నీవు ఏమీ తినలేదా అని అడగ్గా లేదు అని తల ఊపుతారు. వెంటనే తాత్యా చాలా ఆవేశంగా లోపలికి చేరుకొని భోజనాన్ని సిద్ధం చేస్తున్న భార్యతో, చూడు రంభా, నీవు ఇలా చేయడం నాకు అసలు ఏమాత్రం నచ్చలేదు. నీవు ఇంకా పిల్లవాడికి ఎందుకు భోజనం పెట్టకుండా అలా ఉంచావు? వాడు ఆకలితో బయట మెట్ల మీద కూర్చోవాల్సిన పరిస్థితి నెలకొనింది అని కోప్పడుతూ ఉంటాడు. వెంటనే ఆమె, అది ఈరోజు కొంచెం ఆలస్యమైందండి అనగా వెంటనే తాత్యా, అయినా నీవసలు ఇంటి పనుల మీద ఎందుకు శ్రద్ధ పెట్టలేకపోతున్నావో, సమయానికి నీ కొడుక్కి భోజనం కూడా తినిపించుకోలేనంత తీరిక లేకుండా ఉంటున్నావా? నీకు నేను ఇప్పటికే చెప్పాను, నీవు ఆ నైపుణ్య శిక్షణలో చేరిన దగ్గర నుంచి సరిగా ఇంటి పనుల మీద శ్రద్ధ పెట్టడం లేదు. నీవు ఒకవేళ సరైన సమయానికి అన్ని పనులు చేయలేకపోయినట్టయితే నీవు ఆ నైపుణ్య శిక్షణని వదిలేసేయి. నీవు దానిలో చేరి నీవు ఇప్పుడు సమయం అంతా వృధా చేస్తూ ఇంట్లోని పిల్లవాడిని ఇలా బాధ పెట్టడం నాకు అసలు ఏమాత్రం నచ్చడం లేదు అని కోపంగా మాట్లాడుతూ ఉండగా ఇంతలో బాయిజమ్మ చేరుకొని, తాత్యా భార్యతో మాట్లాడే పద్ధతి ఇదేనా? ఎందుకింత కోపడుతున్నావు, అసలు ఏం జరిగిందని అనగా వెంటనే తాత్యా, క్షమించమ్మా, ఎందుకంటే ఈ రోజుల్లో కొద్దిగా ఈమె తప్పులు చేయడం మొదలుపెట్టింది. ఈమె సరైన సమయానికి ఇంట్లోని వారికి సపర్యలు చేయలేకపోతుంది అనగా వెంటనే బాయిజమ్మ, అది సరే, నిజానికి ఇప్పుడు ఆమె రెండింటినీ నేర్చుకునే ప్రయత్నంలో ఉంది. ఆమె నైపుణ్య శిక్షణకి ఎలా అయితే ప్రాధాన్యమిస్తుందో ఇంటి పనులకు కూడా అంతే ప్రాధాన్యమిస్తుంది. ఆమె ఇందాకనంగా భోజనాన్ని సిద్ధం చేసి పెట్టింది. అది తినమని అడిగినట్టయితే నీ కుమారుడు నేను తినను అని వాడు నాకు పూరన్ పోలి కావాలని అటం వేయడంతో పూరన్ పోలి తయారు చేసే పనిలో నిమగ్నమైంది. అయినా నాకు ఒక విషయం చెప్పు, బాజీకి భోజనం పెట్టింది రంభ, కానీ తినకపోవడం రంభ తప్ప వాడు అడిగింది చేసి పెట్టడానికి కనీసం కొంత సమయం పడుతుంది కదా. మరి ఆ మాత్రం కూడా వేచి ఉండలేనప్పుడు వాడు ఎందుకు అడగాలి? నాకు కారణం తెలుసు. నీవు ఇలా ఒకసారి ఏదైనా అనే ముందు ఆలోచించి నీవు మాట్లాడితే బాగుంటుంది. రంభ ఇప్పుడు ఆలస్యం ఆలస్యంగా ఈ యొక్క పూరన్ పోలి తయారు చేయడానికి కారణం ఉంది. భోజనం తయారు చేసినా కూడా వాడు తినను అన్నాడు. మరి నీ యొక్క అసహనానికి గల కారణం ఏమిటి? నీవు ఎందుకు కోపంగా ఉన్నావు? నేను అసలు విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను అనగా వెంటనే తాత్యా, అది ద్వారకామాయి వద్ద సాయి ఈ మధ్యకాలంలో ఎవరిని ఎటువంటి పనులు చేయొద్దంటున్నారమ్మా. ఎందుకు అంటున్నారు ఏమిటి అనేది అర్థం కావడం లేదు. కనీసం సాయి మాట్లాడే ప్రయత్నం కూడా చేయడం లేదు. అసలు ఏమిటి విషయం అనేది అర్థం కావడం లేదు. సాయి ఈ వయసులో అన్ని పనులు చేసుకోలేరని మేమందరం సహాయం చేస్తామని చెప్తున్నప్పటికీ కూడాను అసలు ఎవరి సహాయం తీసుకోవడానికి సాయి ఇష్టపడడం లేదు. అసలు సాయికి ఏమైంది ఏమిటి అనేది మేమందరం ఎంత తెలుసుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా విషయం అర్థం కాకుండా ఉంది అని అలా బాధపడిపోతూ జరిగిన సంఘటనని వివరించి, నాకైతే అర్థం కావడం లేదు, మా వలన ఎటువంటి తప్పులు జరిగినా కూడా ఇంతకుముందు సాయి చెప్పేవారు, కానీ ఇప్పుడు అది చెప్పడానికి కూడా ఇష్టపడకుండా కనీసం మాట్లాడకుండా ఉంటున్నారు. కారణం ఏమై ఉంటుంది? ఇన్ని సంవత్సరాల్లో ఇలా ఎప్పుడూ జరిగింది లేదు. అందుకే నేను కూడా ఎక్కువగా దాని గురించే ఆలోచిస్తున్నాను అని చెప్పి అంటారు. వెంటనే బాయిజమ్మ, చూడు కంగారు పడవద్దు, సాయి ఏదైనా చేశారు అంటే తప్పకుండా దాని వెనకాల ఒక పరమార్థం ఉంటుంది అని మనకి తెలిసిందే కదా. సబూరితో ఉంటే మనకి అది సమయం వచ్చినప్పుడు అర్థమవుతుంది అని బాయిజమ్మ అలా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తారు. మరోవైపు సలీం, రిహానా, నీవు ఈ మధ్యకాలంలో అసలు ఇంటి పనుల మీద శ్రద్ధ వహించలేకపోతున్నావు. ఇంట్లో కనీసం సమయం కూడా గడపడం లేదు. నీవు ఆ నైపుణ్య శిక్షణలో ఎప్పుడైతే చేరావో అప్పటి నుంచి నీవు సరిగా ఎటువంటి పనులు చేయడం లేదు, అలాగే ఇంటి పట్టున ఉండడం లేదు. కాబట్టి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, రేపటి నుంచి నీవు ఆ నైపుణ్య శిక్షణకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మొదట ఇంటి దగ్గర ఉండి జాగ్రత్తగా ఎవరైనా మన దుప్పట్లు కొనడానికి వచ్చే వారిని నీవు మాట్లాడి వారితో వ్యాపారం గురించి నీవు చర్చించే ప్రయత్నం చేస్తే చాలు అని అంటారు. మరోవైపు చందు, చూడు నీవు రాత్రికి పొద్దునికి ఒకటే భోజనం వడ్డిస్తున్నావు, అసలు అంత తీరిక లేకుండా ఉంటున్నావా? కనీసం ఇంట్లోని పెద్దవారికి సేవ చేయడం లేదు, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం లేదు, ఇలా ఎక్కడ పనులు అక్కడ వదిలేస్తున్నావు. కాబట్టి నేను చెప్పదలిచింది ఒకటే, రేపటి నుంచి నీవు ఆ నైపుణ్య శిక్షణకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంటి పనులు జాగ్రత్తగా చేస్తే చాలు అని కోపంగా చెబుతారు. ఆమె చేసేదేమీ లేక మౌనంగా ఉండిపోతుంది. మరోవైపు మహల్సాపతి గారు, చూడు పార్వతి, నేను గత కొద్ది రోజులుగా చూస్తున్నాను, నీవు కూడా ఇంటి పనుల మీద ఎటువంటి శ్రద్ధ వహించలేకపోతున్నావు. మన అబ్బాయి మార్తాండిని కూడా నీవు ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు. నీవు ఇలా సమయాన్ని ఎక్కువగా అక్కడే కేటాయిస్తే ఎలా చెప్పు? వాడు నువ్వు ఇలా చేస్తున్నావు అనే విషయం కూడా నాతో చెప్పకుండా మౌనంగా ఒంటరిగా ఉండడానికి అలవాటు పడిపోతున్నాడు. పైగా నీవు చల్లటి భోజనాన్ని వడ్డిస్తున్నావు. నేను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఇక చాలు, నీవు ఇంటి దగ్గరే ఉండి ఇంటి పనులు చూసుకో, నీవు ఆ నైపుణ్య శిక్షణకి రేపటి నుంచి వెళ్ళాల్సిన అవసరం లేదు అని కోపంగా చెప్తారు. ఆమె చేసేదేమీ లేక మౌనంగా ఉంటుంది. ఈ విషయాలన్నీ ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి అర్థమవుతాయి. సాయి తను తెప్పించిన ఎద్దుల బండి చక్రంలో ఉన్న ఒక మేకని అలా తీసేసి ఒక చక్రాన్ని అలా తొలగిస్తారు బండి నుండి. మరుసటి రోజు ఉదయం బాయిజమ్మ వద్దకి మహిళలందరూ చేరుకోగా వెంటనే బాయిజమ్మ అంటే ఈ నైపుణ్య శిక్షణ కారణంగా మీ ఇళ్లలో కూడా సమస్యలు ఏర్పడుతున్నాయన్నమాట అనగా వెంటనే చంప, హా బాయిజా అక్క, ఇంటి పనులు చేయడం, అలాగే ఇక్కడికి వచ్చి దీన్ని సాధన చేయడం, మళ్ళా ఇంటికి వెళ్ళి పనులన్నీ చూసుకోవడం ఇలా చాలా కష్టమైపోతుంది. రెండిటి మీద మేము సమయాన్ని కేటాయించలేకపోతున్నాము, ఎక్కడ పక్కడ ఉండిపోతున్నాయి పనులు. కొన్ని పనులైతే మేము మర్చిపోతున్నాం కూడా, దాని కారణంగా ఇంట్లోని వారు అనరాని మాటలు అంటున్నారు. మేము చాలా మాటలు పడాల్సి రావడంతో పాటు మనస్పర్ధలు కూడా వస్తున్నాయని నాకు అనిపిస్తుంది అనగా ఇంతలో భీమా భార్య, నా భర్త అయితే నీవు అసలు ఈ నైపుణ్య శిక్షణకి వెళ్ళాల్సిన అవసరమే లేదు, నీవు ఇంటి పట్టున ఉండి పిల్లవాడిని జాగ్రత్తగా చూసుకో, నీవు ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడికి వెళ్ళవద్దు, నీవు ఇప్పటికే తప్పులు ఎక్కువ చేస్తున్నా అని కోపడుతున్నారు అని బాధగా చెబుతుంది. ఇంతలో మరో మహిళ, నా సమస్య కూడా ఇదే బాయిజా అక్క, నేను బట్టలు రాత్రి సమయంలో ఉతకడం వలన అవి పొద్దునకి ఆడడం లేదని నన్ను తిడుతున్నారు, ఇక నేను రెండిటికి సమన్యాయం చేయలేకపోతున్నాను, నా భర్త అయితే ఇక వెళ్ళొద్దని కళాఖండిగా చెప్పేశారు అనగా వెంటనే పార్వతి గారు, హా నాది కూడా ఇదే సమస్య బాయిజా అక్క, ఇంట్లో పిల్లలు అలాగే వంట పని ఇక మిగతా పనులన్నీ చేసుకొని ఇక్కడికి వచ్చి మరలా ఈ శిక్షణ పూర్తి చేసుకొని ఇంటికి వెళ్ళి అన్ని పనులు చూసుకోవడానికి నాకు కూడా సమయం సరిపోవడం లేదు. నా భర్త నిన్న రాత్రి చెప్పారు నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళవద్దని అనగా ఇలా ఒకరి తర్వాత ఒకరు మా ఇంట్లో కూడా అదే పరిస్థితి, మా ఇంట్లో కూడా అదే పరిస్థితి, ఇలా అయితే రేపటి నుంచి మేము నైపుణ్య శిక్షణకి రాలేము. అలాగే సాయి అన్నట్టుగా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేరు. అందరూ ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది ఖచ్చితంగా వచ్చి పడుతుందని మా అభిప్రాయం అని వారి వారి యొక్క సమస్యలని అలా చెప్పుకుంటూ ఉంటారు. మరోవైపు మహల్సాపతి గారు అసలు గత కొద్ది రోజులుగా సాయి ఎవరితోనూ మాట్లాడడం లేదు. అలాగే ఎవరిని సాయి ద్వారకామాయిలో కానీ సాయి యొక్క పనులను కానీ చేయనివ్వడం లేదు. ఎందుకు ఇలా ఉంటున్నారనేది అర్థం కావడం లేదు. మనం సాయితో మాట్లాడే ప్రయత్నం చేసినప్పటికీ కూడా సాయి సమాధానం చెప్పడం లేదు అనగా వెంటనే తాత్యా, హా ఇంతకుముందు మనం ఏదైనా తప్పు చేసినట్టయితే తెలియపరిచారు, కానీ ఇప్పుడు అసలు అది కూడా లేదు అనగా వెంటనే భీమా, సాయి మన గురువు, మనం సాయికి సేవ చేయడం మన యొక్క బాధ్యత అవుతుంది. కానీ సాయి అవకాశం ఇవ్వనప్పుడు మనం మాత్రం ఏం చేయగలుగుతాము? ఇప్పుడు సాయితో మాట్లాడే ప్రయత్నం చేయడం మంచిదని నా అభిప్రాయం అని అంటారు. ఇంతలో మరోవైపు బాయిజమ్మ, మనం ఈ యొక్క శిక్షణ గురించి ఇంట్లో వస్తున్న సమస్యల గురించి సాయితో మాట్లాడే ప్రయత్నం చేశాము అంటే తప్పకుండా సాయి దీనికి ఒక సమాధానం చెబుతారు. నాకు మన అందరం ఇలా నైపుణ్య శిక్షణని ఉన్నపలంగా వదిలేసే ముందు అలాగే ఆపేసే ముందు సాయితో మాట్లాడితే బాగుంటుందని నా అభిప్రాయం అనగా ఇంతలో రిహానా, బాయిజా అక్క ఏది ఏమైనా కానీ ఇంట్లో భర్తలు అసలు ఏమాత్రం అర్థం చేసుకోలేకపోతున్నారు, మేము ఇక ఈ శిక్షణకి రావడం మాత్రం కష్టం అని అంటుంది. వెంటనే బాయిజమ్మ, సరే మన అందరం ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు సాయితో ఒకసారి ఈ సమస్య గురించి చర్చించే ప్రయత్నం చేద్దాము. తప్పకుండా సాయి దగ్గర ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది కదా. పదండి మన అందరం సాయిని కలవడానికి ద్వారకామాయి వద్దకు వెళ్దాం అని వాళ్ళంతా అలా బయలుదేరుతారు. మరోవైపు పురుషులు కూడా అసలు సాయి ఇలా ఉండడానికి గల కారణం ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి కదా, కాబట్టి పదండి మనం సాయిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము, మన వల్ల ఏం పొరపాటు జరిగింది అనేది మనకు తెలియాలి కదా అని వాళ్ళు కూడా బయలుదేరుతారు. అలా ఇద్దరు నడుచుకుంటూ ద్వారకామాయి వద్దకి వెళ్ళాలని అలా మార్గంలో వెళ్తూ ఉండేసరికి ఒక నిర్దేశ ప్రదేశంలో సాయి ఒక చక్రం ఉన్న ఎద్దుల బండిని అలా ముందుకి నడిపించే ప్రయత్నం చేస్తూ కనిపిస్తారు. వెంటనే సాయి ఏమిటి ఇలా చేస్తున్నారు అని ఆశ్చర్యపోతూ అలా పురుషులు మహిళలు అందరూ నిర్ఘాంతంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పాటల్ పాటల్ గారు అసలు సాయి ఏంటి ఇలా చేస్తున్నారు అని, ఒకవేళ సాయి ఇలా చేయడానికి కారణం ఏదైనా ఉండి ఉండొచ్చేమో, లేదంటే ఒక రకంగా ఇది సాయి మహిమ ఏమో అని వారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.